హలో అండి, this is Gautami. Welcome back to our channel. So welcome to day 6 Navratri vlog. ఈరోజు అయితే అమ్మవారి అవతారం మహాలక్ష్మీదేవి కదా. ఈరోజు నైవేద్యం అయితే క్షీరాన్నం చేయబోతున్నాను. ఈ డార్క్ కలర్ సారీ అయితే కట్టుకున్నామాట, బాగుంది. డార్క్ పర్పుల్ కలర్ అనమాట ఇది. సో చాలా లైట్ వెయిట్ బాగుందన్నమాట సారీ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చి చిన్న బుట్ట పెట్టించుకున్నమాట, చిన్నది, ఎంతో కాదు, చిన్న బుట్ట పెట్టించుకున్నాను. ముందు యాజ్ యూజువల్గానే దీపారాధన చేసేసుకొని ఆ తర్వాత నైవేద్యం చేస్తాను. సో ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. సో ఆల్రెడీ విజిల్ వచ్చేసింది అనమాట, రైస్ పెట్టేశాను.
ఈరోజు ట్యూస్డే కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తున్నాను. ఇంక ఎవ్రీ ట్యూస్డే అండ్ ఫ్రైడే ఇదే కంటిన్యూ అవుతుంది. ప్రతిరోజు తులసమ్మకు మాత్రం వాటర్ వేస్తూ ఉంటాను కంపల్సరీ. సో మనం ఎలాగో మారుస్తూ ఉంటాం కదా, డైలీ ప్రసాదం పెట్టి వాటర్ కూడా చేంజ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఆ వాటర్ని తీసుకువెళ్ళి తులసమ్మకు వేస్తూ ఉంటాను. అండ్ ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ వాటర్ ఉన్నప్పుడు మాత్రం పక్కన మొక్కలు కూడా వేసేస్తూ ఉంటాను. ఈరోజు అమ్మవారి అవతారం మహాలక్ష్మీదేవి కాబట్టి వైట్ ఫ్లవర్స్ అయితే పెట్టానన్నమాట. సో లక్ష్మీదేవికి వైట్ ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టము. యాక్చువల్గా దొరికితే వైట్ కలవ పువ్వులు లేదంటే మల్లె పువ్వులు ఇలాంటివి అయితే ఇంకా ఇష్టమంట. కానీ నాకు అవేం దొరకలేదు. సో నా దగ్గర ఉన్న వైట్ ఫ్లవర్స్ అయితే పెట్టానమాట. ఇంకా దీపారాధన అయితే చేసేసుకున్నాను. నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు చాలా రకాల ఫ్లవర్స్ కనిపించినాయి నాకు. అంటే చామంతుల్లోనే కలర్స్ ఉన్నాయి అండ్ రోజెస్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఎప్పుడు ఫ్లవర్స్ తీసుకున్నా కూడా అన్ని రకాలు కలిపి తీసుకుంటానమాట. సో అన్ని కలర్ఫుల్గా అలంకరించవచ్చు కదా. ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయింది, అంటే దీపారాధన అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు నైవేద్యం చేస్తున్నాను. ఆల్రెడీ రైస్ పెట్టేశాను కాబట్టి బెల్లం అయితే సెపరేట్గా వాటర్లో వేసి కుక్ చేసుకుంటాం అన్నమాట. ఎందుకంటే అన్నీ కూడా ఒకేసారి చేయను, నాకు పాలు వేయగానే విరిగిపోతుందేమో అని ఒక చిన్న భయం ఉంటుంది పరమాన్నం చేసినప్పుడు. ఇంకా బెల్లం తరిగినంతసేపు ధృతి పక్కనే నుంచొని నాకు కావాలి నాకు కావాలని అడుగుతుందనమాట. ఇంకా కొంచెం సేపు ఆగు, ప్రసాదం అయిన తర్వాత పెడతానంటున్నాను, కానీ ఊరుకోవట్లేదు. బట్ స్టిల్ కొంచెం సేపు చెప్పగా చెప్పగా వెళ్ళిపోయిందనమాట. వెళ్ళి కూర్చొని ఆడుకుంటుంది. చాలామంది పరమాన్నం చేసినప్పుడు ఫస్ట్ రైస్ కుక్ చేసుకుంటారు, అందులోకి బెల్లం యాడ్ చేసి పాలైతే వేసుకుంటారు. అంటే ఒకటే గిన్నెలో అలా చేస్తూ ఉంటారు కదా. నేను అలా కాకుండా రైస్ సెపరేట్గా కుక్కర్లో పెట్టేసుకుంటాను, బెల్లం అయితే వేరేగా వాటర్లో వేసి కుక్ చేసుకుంటాను. ఆ తర్వాత పాలు యాడ్ చేస్తాను అన్నమాట. ఎప్పుడూ నాకు భయమే అనమాట ఈ పరమాన్నం చేసినప్పుడు పాలు విరిగిపోతాయేమో అని చెప్పి. వాటర్లో బెల్లం బాగా కరిగిపోయిన తర్వాత రైస్ అయితే యాడ్ చేస్తాను. రైస్ కాస్త మెత్తగా కుక్ అయిపోయిన తర్వాత పాలు వేసి లాస్ట్లో ఇలాచీ పౌడర్ వేస్తాను అనమాట.
అక్కడ ఊర్లో ఉండగా అయితే ఆవు పాలు కావాలన్నా, ఆవు నెయ్యి కావాలన్నా అప్పటికప్పుడైనా దొరుకుతాయి అన్నమాట. కానీ ఇక్కడ ఏమీ దొరకవండి. ఇక్కడైతే ఏం తెచ్చుకోవాలన్నా ఎంత దూరం వెళ్ళాలంటే ఫ్లవర్స్ తెచ్చుకోవాలన్నా దూరమే మాకు. అండ్ పాలు అయితే అసలు దొరకనే దొరకవు అనమాట. అంటే దగ్గరగా ఆవు పాలు ఎక్కడా కూడా దొరకవు. ఇంకా నార్మల్ పాలే వేసి క్షీరాన్నం అయితే చేస్తున్నాను. నెయ్యిలో కొన్ని జీడిపప్పు కూడా ఫ్రై చేసి వేద్దామని చెప్పి అవైతే ఫ్రై చేస్తున్నాను. నెయ్యిలో జీడిపప్పు వేయించి వేశాను కదండి, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంకా అమ్మవారికి నైవేద్యం అయితే సమర్పించేశాను.
महालक्ष्मी नमोऽस्तु ते। नमस्ते गरुडारूढे डोलासुरभयङ्करी सर्वपापहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। सर्वज्ञे सर्ववरदे सर्वदुष्टभयङ्करी सर्वदुःखहरे देवी महालक्ष्मी नमोऽस्तु ते। सिद्धिबुद्धिप्रदे देवी भुक्तिमुक्तिप्रदायिनी।
ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత గడపకి కూడా పూజ చేసుకుంటున్నాను. సో ప్రతిరోజు కాకపోయినా అట్లీస్ట్ ట్యూస్డే, ఫ్రైడే అలా అయినా సరే గడపకి పూజ చేసుకోవడం మంచిదండి. ఇప్పుడు నార్మల్గా దసరా నవరాత్రులను కాదు కానీ మామూలుగా రెగ్యులర్ డేస్లో కూడా ఏ అకేషన్స్ కాకపోయినా కూడా మంగళవారం, శుక్రవారం పసుపు రాసి బొట్టు పెట్టి అమ్మవారికి పూజించుకున్నట్టే గడపకు కూడా పూజించుకోవడం చాలా మంచిది. ప్రతి దాంట్లోని కూడా లక్ష్మీదేవి ఉంటుంది. గడప అయినా లక్ష్మీదేవే, స్టవ్ అయినా కూడా లక్ష్మీదేవే కదా. ఇంకా ప్రతి మంగళవారం, శుక్రవారం పసుపు రాసి బొట్టు పెట్టి పూజించుకోవడం మంచి పాజిటివ్నెస్ ఇస్తుంది. ఇంకా తులసమ్మవారు కూడా దీపం పెట్టేసుకున్న తర్వాత ధూపం అయితే వేస్తున్నాను. ఇంకా ధూపం కూడా అంతేనండి, రోజు విడిచి రోజు వేస్తూనే ఉంటాను. అంటే ఇప్పుడు నవరాత్రులు కాబట్టి వేస్తున్నాను, నార్మల్గా అయితే ట్యూస్డే, ఫ్రైడే ఎక్కువగా వేస్తూ ఉంటానన్నమాట. అలా సాంబ్రాణి పౌడర్ వేయగానే గుప్పుమన వచ్చే సువాసన ఎంత బాగుంటుందో కదా. ఇంకా ఒకసారి కాదు, 2-3 సార్లు పౌడర్ వేస్తూ ఉంటానన్నమాట.
ధూపం వేసిన ప్రతిసారి హౌస్ అంతా చూపిస్తాను, తులసమ్మకు కూడా చూపిస్తాను.
డే 6 నవరాత్రి వ్లాగ్ని చూసేశారు కదా. ఈరోజు అయితే అమ్మవారికి ఇలా పూజ చేసుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన తెల్ల వైట్ ఫ్లవర్స్తో అయితే పూజ చేశాను అనమాట. సో ఈ రోజు కూడా అంతేనండి. సో సాటిస్ఫైడ్గా నాకున్న దాంట్లో నేను చేసుకున్నాను. ప్రసాదం కూడా అంతే కదా, మారుస్తున్నాను అని చెప్పాను కదండి. డైలీ ఒక ప్రసాదం అయితే కంపల్సరీ చేస్తాను. ఈరోజు వ్లాగ్ చూస్తారు కదా, మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you so much for watching. And మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక please like, share and subscribe. అమ్మవారి దీవెనలు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Say bye. ఓకేనండి. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాము. Until then bye.
అమ్మవారి దీవెనలు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ప్రతిరోజు ఇలా పూజ చేసుకోవడంలో చాలా హ్యాపీనెస్ ఉంది నాకు. హంగు ఆర్భాటాలు పని లేదండి, మనస్ఫూర్తిగా దీపం పెట్టుకుంటే ఆమె చల్లని చూపు మనపై ఎప్పుడూ ఉంటుంది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత చిన్న వీడియో షూట్ చేసుకున్నాను. నెక్స్ట్ వీడియోలో షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe. Thank you so much for watching this video.